హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన recipe mutton keema curry. Taste అయితే చెప్పనవసరం లేదు, నేను చేసేటట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఎలా చేయాలో చూపిస్తానో చూసేయండి. ముందుగా అర కేజీ కీమాని శుభ్రంగా వాష్ చేసి వాటర్ అంతా వడకట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వటానికి అందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కనుక బాగా ఫ్రై అవ్వకపోతే మనకి గ్రేవీ అనేది తక్కువగా వస్తుంది. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ అనేది అంత ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కీమాని ఇందులో వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ కీమాని మొత్తం మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ మటన్లో నుంచి కొంత వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి మసాలా పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. దానికోసం 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, 4 మిరియాలు, ఒక యాలుక్కాయ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ గసగసాలు.
అలానే ఒక బిర్యానీ ఆకు కూడా తీసుకొని వీటన్నింటినీ మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసుకొని ఈ మసాలాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కూర మునిగేటట్టు వాటర్ వేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ వాటర్ వేసాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఇలా అయితే మనకి కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మూత తీసి ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి mutton keema curry రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.